అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందనమాట. ఇక ముందుగా ఈ రైతులకు ఈ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడత నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక 19వ విడత కింద ఎవరైతే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఏ బ్యాంక్ అకౌంట్లకైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే మనకు eKYC కూడా ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు ముందుగా డబ్బులు వేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈ PM కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి PM కిసాన్కి అప్లై చేసుకోవడమే కాకుండా eKYC మరియు NPCI link అనేది చేసుకుని కేంద్రం ఇచ్చే డబ్బులను అయితే తీసుకోండి.